ఇదేంటంటే గత 100 సంవత్సరాలు జరుగుతుంది ఏలూరులో. 25 అంటే 1925 అంటే ఇప్పుడు 2025 వచ్చింది కదా, 100 సంవత్సరాలు జరుగుతుంది. అయితే ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరే ఊళ్ళో చూడం మనం, ఇంత భారీ ఎత్తున కార్యక్రమం. ఆ తర్వాత కాలంలో కొన్ని ఊళ్ళల్లో ఈ జాతర కార్యక్రమాన్ని చిన్న చిన్న పల్లెటూళ్ళు, జాలిపూడి, మాదేపల్లి చుట్టుపక్కల ఊళ్ళలో కూడా మొదలెట్టారు. ఇదంతా ఒక పెద్ద పవిత్రమైన కార్యక్రమం. ఇందులో ఏంటంటే విశేషం, ఈ అమ్మవారిని కొలిచేవాడు కొలుపులు చేస్తారు. అమ్మవారిని కొలిచేవాడు అంటే చాకలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అర్చకులు, వాళ్ళే అమ్మవారిని. ఇంకో విశేషం ఏంటంటే ఇందులో మనం రాజమండ్రి, విజయవాడ పుష్కరాలకి మన ఆ గోదావరికి వెళ్ళి కృష్ణకి వెళ్ళి స్నానాలు చేస్తాం. మన గంగానమ్మ దగ్గరికి వెళ్ళి భక్తులు స్నానం చేస్తారు గంగ దగ్గరికి వెళ్ళి. కానీ ఇక్కడ మన ఏలూరులో గంగానమ్మ మన ఇంటికి, ప్రతి ఇంటికి వచ్చి మన పూజలు అందుకుంటుంది ఆవిడ. అది ఎక్కడ జరగదు. మీరు చూసే ఉంటారు ప్రతిరోజు కూడా ఆ అమ్మవారి ఘటాలు, ఆ తర్వాత ఏమో ఆ పోతరాజు బాబు గడ అవిని పుచ్చుకుని చాకలాళ్ళు వీళ్ళంతా బయలుదేరి మన ఇళ్ళ ఇంటింటికి వచ్చి మన అమ్మవారికి ఆ కాడకి పోసి నీరు పోసి వారపోసి నీరుని వారపోసి ఆ అమ్మవారికి కావాల్సిన చల్ల మజ్జిగను అందులో కొండ వేసేవాడు, ఇల్లు చల్లగా ఉండాలని. ఇలాంటి ఒక రకమైన సాంప్రదాయాన్ని మనం అనుకుంటాం. కానీ ఎందుకు ఇది ఈ సాంప్రదాయం ఎలా పుట్టిందో నాకు తెలియదు. కానీ ఇటువంటి విచిత్రమైన సాంప్రదాయం ఎక్కడ చూడం మనం. పైగా మగవాడు ఆఖరి రోజున మగవాడికి ఆడవేషం వేసి ఆవిడ అందరూ కూర్చోబెట్టి అతన్ని ఆ కొర్ల బండిలో ఊరేగించి ఊరి బయట తీసుకెళ్ళి సాగనంపొస్తారు. అలాంటి సాంప్రదాయం ఒక ఏలూరులో ఉంది. శ్రీశైలంలో కూడా చేస్తారు ఈ పద్ధతి. ఈ కొర్ల బండి అనేది అది ఒక విచిత్రమైన వాహనం. ఈ కొర్ల బండిలో మగ ఆయన్ని కూర్చోబెట్టి ఆడవేషం వేసి అతన్ని ఊరేగించి తీసుకెళ్ళి ఊరి బయట వదలటం అనేది ఈ సాంప్రదాయం మన ఏలూరులో ఉంది, శ్రీశైలంలో కూడా ఉంది. ఇలా అర్చకుడిని ఆడవేషం వేసి తీసుకెళ్ళడం అనేది శ్రీశైలంలో కూడా ఈ పద్ధతి ఉంది. ఈ కొర్ల